అగ్రరాజ్యం అమెరికాలోని న్యూయార్క్ సిటీ ప్రపంచంలో అతిపెద్ద నగరాల్లో ఒకటి. ఇక్కడ భిన్నమైన ప్రజలు, విభిన్న సంస్కృతులు, విభిన్న ఆహార శైలులకు ప్రఖ్యాతి పొందిన నగరం ఇదే. కానీ ఇంతటి సుసంపన్నమైన నగరంలో కూడా నాణానికి మరోవైపు అన్నట్లు ఇక్కడ తిండి గూడు లేనటువంటి ఎంతో అభాగ్యులు ఎంతమంది ఉన్నారు. వాళ్ళ సమస్యకు వివిధ రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. ఈ నగరంలో చూసినట్లయితే అక్కడక్కడ ప్రజలు రోడ్ల మీదే జీవించడానికి తిండి లేకుండా ఉండే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వీటికి ఆర్థిక అసమానతలు ముఖ్య కారణము. ఈ నగరంలో జీవన వ్యయం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇల్లు అద్దెకు తీసుకోవడము లేదా కొనడం కూడా సాధ్యం కాని పరిస్థితి. అందువల్ల చాలా మంది నివాసాన్ని కోల్పోయి రోడ్ల మీద ఉంటూ ఉన్నారు. ఇంకొకటి వచ్చి ఉద్యోగాల అవకాశాలు చాలా తక్కువ. ఇక్కడ తగిన ఉపాధి అవకాశాలు లేకపోవడము, ఒకవేళ ఉన్నా కూడా ఆదాయం తక్కువగా ఉండడం వల్ల జీవనం సాగించే పరిస్థితి లేకపోవడం వల్ల రోడ్ల మీద వీళ్ళు బ్రతుకుతా ఉన్నారు. ఈ విధంగా వీళ్ళకు కొన్ని మానసిక ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడతా ఉన్నాయి. దీనివల్ల వీళ్ళ జీవన విధానం మీద చాలా ప్రభావం చూపుతా ఉంది. ఇంకోటి ఏమి అంటే ఇక్కడ మత్తు పదార్థాలకు బానిసలైన వ్యక్తులు కూడా తమ జీవితం మీద నియంత్రణ కోల్పోయి ఏం చేయాలో తెలియకుండా ఇంటి నుంచి బయట వచ్చేసి నిరాశ్రయులుగా మారిపోతున్నారు. అదే కాకుండా కుటుంబ సభ్యులు కానీ స్నేహితులతో కానీ విభేదాలు రావడం వల్ల వీళ్ళని ఇంటికి పిలిచి వీళ్ళని చూసుకునే వాళ్ళు కరువైనారు. వీళ్ళు దిక్కుతోచని స్థితిలో చావే శరణ్యము అనుకున్నటువంటి పరిస్థితిలో చావుకు చనిపోయే ధైర్య సాహసాలు కూడా చేయలేకుండా ఈ విధంగా పాపము రోడ్ల మీద వచ్చి అక్కడే తిని అక్కడే పండుకొని వాళ్ళ బాధలు చూస్తే ఎట్లా కఠినాత్మలకు కూడా అయ్యో అని అనిపిస్తుంది. దీంతో ప్రభుత్వ విధాన లోపాలు కూడా ఉన్నాయి. ఈ నిరాశ్రయుల కోసం ప్రత్యేకంగా సహాయం చేసే పథకాలు ఏదైనా మంచి వనరులతో అక్కడ పెట్టినారంటే ఈ సమస్య ఏమన్నా తీరుతుందేమో చూడాలి. ఇలా తిండి వసతి లేకుండా రోడ్ల మీద జీవనం గడుపుతున్న ఈ ప్రజల సమస్యకు, హోమ్లెస్ ప్రాబ్లంకు సమగ్రమైన దీర్ఘకాలిక పరిష్కారము ఉంటేనే ఉత్తమం. ఈ సమస్య వ్యక్తిగతము, ఆర్థికము, సామాజికము అయిన విధానపరమైన అంశాలతో ముడిపడి ఉండడం వల్ల ప్రతి కోణంలోనూ జాగ్రత్తగా ఆలోచించి ప్రభుత్వము కొన్ని పథకాలను ఇక్కడ వీళ్ళకు అందిస్తే బాగుంటుంది. వీళ్లకు ఈ అధిక అద్దెల వల్ల ప్రాబ్లమ్స్ పడుతున్నామన్నాం కదా, దీనికోసము ఇక్కడ ప్రభుత్వము చౌక ధరలతో గృహాలు నిర్మించి ప్రభుత్వం నిధులు ఇస్తే బాగుంటుంది. లాభాపేక్ష లేకుండా గృహ సంస్కరణ సంస్థలకు మద్దతు ఇవ్వాలి. అంతేకాకుండా ఈ ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి ఈ అద్దెల్లో కూడా ప్రభుత్వమే కొంచెం సబ్సిడీలు భరిస్తే బాగుంటుందేమో. ఈ వసతి లేకపోయిన వ్యక్తులకు మొదట ఇల్లు అందించి ఆ తర్వాత వాళ్ళ మిగతా అవసరాలు తీర్చడం ఎంతైనా అవసరము. అంతేకాకుండా వీళ్ళకు ఉపాధి శిక్షణా కేంద్రాలు కూడా ఇవ్వాలి. వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళ చదువులను బట్టి ప్రామాణిక శిక్షణ, సాఫ్ట్ స్కిల్స్ ఏదన్నా నేర్పించాలి.
అంతేకాకుండా తాత్కాలిక ఉద్యోగాలు ఏమైనా వీళ్ళకు వీళ్ళ పరిస్థితి మెరుగుపడే వరకు కల్పిస్తే బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళకు చిన్న వ్యాపార సంస్థలు ఏదైనా కూడా పెట్టిస్తే బాగుంటుంది, చిన్న చిన్న రుణాలు ఇచ్చి. అంతేకాకుండా వీళ్ళకి ముఖ్యంగా ఈ రోడ్ల మీద ఉండడం వల్ల ఎక్కడంటే అక్కడ ఈ చెట్ల కింద, తర్వాత రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, పార్కుల్లో, రోడ్ల మీద ఇలా ఉండడం వల్ల వీళ్ళ ఆరోగ్యం దెబ్బతిని మానసికంగా వీళ్ళు చాలా కృంగి కృషించిపోయినారు. వీళ్లకు ఉచితంగా మంచి వైద్య సేవలు అందించాలా ప్రత్యేక నిధులు ఏర్పాటు చేసి. అంతేకాకుండా కొంతమంది మానసిక వ్యాధులు, మత్తు పదార్థాల వ్యసనానికి లోనై కూడా ఇట్లా హోమ్లెస్గా జీవిస్తూ ఉన్నారు. వీళ్ళకి చికిత్సా కేంద్రాలను ఏమన్నా పెట్టి వీళ్ళందరినీ కూడా బాగు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది వీళ్ళకు. అంతేకాకుండా కౌన్సిలింగ్ కూడా ఇవ్వాలి ముఖ్యంగా వీళ్ళందరినీ పిలిపించి. ఆ తర్వాత వీళ్ళకి ఫుడ్ సెక్యూరిటీ, ఆహారము అందుబాటులోకి తీసుకొని రావాలా. కనీసం 3 పూటలు లేదంటే కూడా 2 పూటలైనా కనీసం కడుపు నిండా వీళ్ళకి అన్నం పెట్టే మాదిరి ఫుడ్ బ్యాంక్స్, కమ్యూనిటీ కిచెన్స్ ఇట్లా ఏదైనా వీళ్ళకు ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అంతేకాకుండా తక్షణంగా ఆహార పథకాలు కూడా ఇమీడియట్గా వాళ్ళకు అక్కడ స్వచ్ఛంద సంస్థలు కానీ గవర్నమెంట్ కానీ ఇవన్నీ కూడా వీళ్ళకి తక్షణంగా ఆహారం అమలు చేసి వీళ్ళ కడుపు నింపే ప్రయత్నం చూడాలి. అంతేకాకుండా గవర్నమెంట్ పాలసీస్ కూడా కొంచెం మార్చాలా. ఈ హోమ్లెస్ సమస్యను తగ్గించేందుకు ప్రత్యేక నిధులు, ప్రణాళికలు కూడా చేస్తే బాగుంటుంది. మొదట వీళ్ళు హోమ్లెస్ ప్రజలు ఎంతమంది ఉన్నారు ఇదంతా అంచనా వేసి ఫస్ట్ ఒక ప్రణాళికను వీళ్ళు రూపొందించుకున్నారంటే దానికి తగినట్లు ఆటోమేటిక్గా సమాధానాలు దొరుకుతాయి. ఇప్పుడు ఏం చేసినా అందరూ ఓట్ బ్యాంకింగ్ సిస్టాన్ని మనసులో పెట్టుకుని ఉన్నారు. కానీ ఇలా సమాజ సేవ చేయాలి, ప్రజలను బాగుపరచాలా అన్న ఉద్దేశంతో అక్కడ అమెరికాలో కూడా పరిస్థితులు మన భారతదేశం మాదిరి ఉన్నట్లు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ సహజీవనానికి సహాయం కూడా చేయాలి. హోమ్లెస్ వ్యక్తులకు న్యాయ సహాయం అందించడము, వాళ్ళకు అనుకూలమైన పథకాలు కల్పించడము, తర్వాత ఈ స్వచ్ఛంద సేవ సంస్థలు, అంతేకాకుండా మిగతా కమ్యూనిటీ కూడా ఫండ్ రైజింగ్ చేసి దాతృత్వ కార్యక్రమాలు చేసి వాలంటరీ ప్రోగ్రామ్స్ ద్వారా ఈ హోమ్లెస్ ప్రజలకు సాయం చేయాలా. వీళ్ళకు ఒక సేవా కేంద్రాలు కూడా డ్రాప్ ఇన్ సెంటర్స్ అరేంజ్ చేస్తే కూడా బాగుంటుంది. అక్కడ తాత్కాలిక వసతి, ఆహారము, శిక్షణ. మామూలుగా మనకు ఇక్కడ ఏదైనా తుఫాన్లు వచ్చినప్పుడు ఎట్లా మనము షెల్టర్స్ ఇస్తామో ఆ విధంగా ఇట్లా వాళ్ళకి ఆ షెల్టర్స్ ఇచ్చి వాళ్ళని కాపాడితే బాగుంటుంది అనేసి ఒక అభిప్రాయము. అంతేకాకుండా ముఖ్యంగా చేయాల్సింది ఏమి అంటే మాదక ద్రవ్యాల నియంత్రణ చేయాలి. దీనివల్లే ఈ ప్రాబ్లమ్స్ అంతా ఎక్కువ అక్కడ వస్తూ ఉన్నాయి. మత్తు పదార్థాలకు బానిసలైన వారికి చికిత్స, పునరావాసము అందించాలా, వీరికి ఆరోగ్యకరమైన ప్రోత్సాహం ఇవ్వాలా. అంతేకాకుండా ఇలాంటి విపరీతమైన విపత్తుల సమయంలో ప్రజలందరూ కూడా తక్షణంగా అందరూ ఒక్కటై వీళ్లకు సహాయం అందించేందుకు ప్రత్యేక జట్లుగా ఏర్పడి సహాయం చేయాల్సిన అవసరము ఎంతైనా ఉంది.
ఇస్కాన్ లాంటి స్వచ్ఛంద సేవా సంస్థల దృష్టికి ఈ విషయాలు తీసుకొని పోయినట్లయితే కనీసం వాళ్ళైనా తమ ధార్మిక సంస్థల ద్వారా ఇక్కడ ఉండేటటువంటి వాళ్లకు ఏదైనా పునరావాసం కల్పించి వీళ్లకు కనీసం తిండి పెట్టి వీళ్ళను కాపాడతారేమోనని మనము ఆశిద్దాం. Thank you. ఈ పెద్దోళ్లే కాకుండా పిల్లోళ్ళు కూడా ఈ హోమ్లెస్ సమస్య వల్ల బాధపడుతూ ఉన్నారు. వీళ్ళకి ఏదైనా హాస్టల్స్ ఏర్పాటు చేయాలా, వీళ్ళకు మంచి పోషకాహారం ఇవ్వాలా, వీళ్ళకు చదువు నేర్పించాలా, సాఫ్ట్ స్కిల్స్ నేర్పించి వీళ్ళని ప్రయోజకులుగా తీర్చిదిద్దాల్సినటువంటి, గుడ్ సిటిజన్స్గా తయారు చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది అనేసి నేను అనుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఈ హోమ్లెస్ సమస్యకు ఒకే ఒక పరిష్కారం అంటూ ఏమీ ఉండదు. ప్రతి ఒక్కరూ కలిసి ఆర్థికంగా, సామాజికంగా ప్రభుత్వ మద్దతుతో కలిసి పనిచేస్తేనే దీన్ని తగ్గించవచ్చు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము, ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిసి ఈ సమస్యను పరిష్కారం చేస్తారని ఆశిద్దాం. Thank you.